శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రెండు అంకెల్లో ఒకటి తాకు బిడ్డ. నీ మనసులో దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దానికి తగిన ప్రశ్నకు సమాధానం ఇప్పుడే తెలుసుకోవాలి. మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రెండు అంకెలతో ఉన్నటువంటి పుష్పాలను తాకి చూడు. నీ మనసులో నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దానికి తగినటువంటి ప్రశ్నకు సమాధానం ఈరోజు వీడియోలో నీకు తప్పకుండా తెలుస్తుంది. అలాగే ఈ సందేశంలో ఉన్నటువంటి మాటల అర్థమయ్యేలా చెప్పబోతున్నాను బిడ్డ. ఇక్కడ ఉన్నటువంటి రెండు పుష్పంలో ఒక పుష్పాన్ని ఎంచుకో. దానికి తగిన సమాధానం ఈరోజు తప్పకుండా నీకు తెలుస్తుంది. మొదటిగా ఒకటో పుష్పాన్ని తాకినటువంటి వారు నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు, అలాగే నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, నీ హృదయం ఎంత ప్రేమతో నిండినప్పటికీ కూడా నువ్వు చాలా అంటే చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు. చూడు బిడ్డ, నాకన్నీ తెలుసు. నీ జీవితం కొన్ని సమయంలో చాలా అంటే చాలా కలతగా పెట్టేటటువంటి సంఘటనలతో నిండిపోయి ఉంది కదా. కానీ నీ బాబా నీ కోసం చెప్తున్నాడు చూడు, శ్రద్ధగా విను. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ప్రేమగా మలుచుకునే ఒక గుణం కలిగి దానవమ్మా. అవును, నాకు తెలుసు, నీ మనసు నాకు తెలుసు. నమ్మినటువంటి బంధాలు నిన్ను మోసం చేసినా, వాళ్ళకి ప్రేమ విలువ లేకుండా అన్నీ కూడా నిన్ను కాదని వెళ్ళిపోయినా, నీ జీవితం నుంచి అన్నీ వెళ్ళిపోయినా కూడా నువ్వు ఆత్మీయతను కానీ ప్రేమను కానీ ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. అవి నిన్ను గొప్పగా చేసేలా చూస్తాను. అటువంటి నమ్మకానికి నీకు ఒక సమాధానం చెప్పినటువంటి రోజుగా ఈరోజు సందేశం ద్వారా వచ్చాను. చూడు బిడ్డ, నేను చూడగలిగినటువంటి ప్రతి కళ్ళు కూడా నీ యొక్క శక్తిని గుర్తించకపోయినా సరే నిన్ను తిరస్కరించానని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. అవే కళ్ళు నీ మహిమను చూసి తెలుసుకుని మౌనం అయిపోయేటటువంటి రోజుల్లో రాబోతుంది. ఎవరైతే 1వ నెంబర్ పుష్పాన్ని తాకారో, చెడు ప్రయోగాలు నీ పైన చేస్తున్నారో, నువ్వు ఎంత త్వరగా ఈ భూమి మీద నిన్ను అసలు లేకుండా చేయాలని అనేటటువంటి ప్రతి ఆలోచనలు కూడా నిన్ను ఎవరైతే చేస్తున్నారో, నువ్వు ఉన్నత స్థితిలో నువ్వు జీవించి ఉన్నంతకాలం కూడా నీకు చెడు చేయాలని అటువంటి ప్రతి ఒక్కరిని కూడా నీ నుంచి దూరం చేస్తాను బిడ్డ. నువ్వు చెడుదారిలో నడుస్తూ ఉన్న వారి గురించి నిన్ను కక్ష కట్టి మరీ నిన్ను ప్రతిరోజు కూడా హింసించాలని చెప్పి దూషిస్తూ పనిగట్టుకున్న వారిని ప్రేమిస్తూ ఉన్న ఆ ప్రేమ నిజమని చెప్పి ఎంతో కాలంగా పిచ్చి ఆలోచన చేస్తూ ఉంటున్నావు. ఎవరికి కూడా ఎటువంటి హాని తలపెట్టలేదు. నీ మంచి మనసుకు భగవంతుడంతా కూడా మంచి చేస్తాడు. కానీ నువ్వు వేరే దారిలో ఏది తెలుసుకోలేకపోతున్నావు. ఇతరులకి ఉన్నటువంటి చెడును అస్సలు గమనించలేకపోతున్నావు. ఎదుటి వ్యక్తులేంటి, అసలు వారు చేస్తుందేంటి, అసలు నిజంగా వారు నీ మీద ప్రేమను చూపిస్తున్నారా లేదా ఇంకేదైనా కానీ ఉద్దేశంతో ప్రేమిస్తూ నటిస్తున్నారా, ఇవేవి కూడా తెలుసుకోలేక నువ్వు అనుకున్నదే నిజమని, నీలాగే ఎదుటి వ్యక్తులు కూడా నిస్వార్థమైన ప్రేమతో ఉంటారేమోనని కలలు కంటూ ఉంటున్నావు. చూడు బిడ్డ, నువ్వు చాలా అంటే చాలా మోసపోతున్నావమ్మా. కొన్ని బంధాలు నిన్ను మోసం చేయాలని చూస్తూనే, అది ప్రేమ బంధం కావచ్చు, లేదంటే ఇతరే బంధమైనా కానీ నేనంటే చాలా ఎక్కువగా మోసం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. నువ్వు కోరుకున్న బంధంలో ఏదైనా సరే ఒక మంచి మార్పును పొంది వారు తిరిగి మళ్ళా నాకు దగ్గరయ్యే విధంగా ఏదైనా సరే బాబా చేయలేవా అని నువ్వు అంటున్నావు కదా తల్లి. నీ బాబా నీకంతా కూడా మంచి చేస్తాడు. నీకు ఎదుటి వ్యక్తిని మార్చాలని కూడా మూర్ఖత్వం అవుతుందమ్మా. ఎందుకంటే వారికి ఆ మాత్రం కూడా జ్ఞానం ఉండదా? భగవంతుడు అందరికి కూడా జ్ఞానాన్ని ఇస్తాడు. నిన్ను కావాలని పని కొట్టుకుని మరి నిన్ను అసలు భూమి మీద లేకుండా చేయాలని, లేదంటే నీకు చెడు చేయాలని దృష్టితో చూస్తూ నిన్ను ప్రతి ఒక్క విషయంలో కూడా అడ్డు తగులుతూ పైకి ప్రేమగా నటిస్తూ అలాంటి వారి పట్ల నీకు అంత సానుభూతి ఎందుకో నాకు అర్థం కావడం లేదు. నా మాటలు జాగ్రత్తగా విను. నీ మనసులో మెదులుతున్నటువంటి ప్రశ్నకి ఈరోజు సమాధానం ఇచ్చాననుకో. ఏదైతే బంధం నీకు కావాలని చెప్పి ఎదురు చూస్తున్నావో, రేపు ఆ బంధం దూరం కాబోతుందని చెప్పి బాధపడుతున్నావో, ఆ బంధంలో ఉన్నటువంటి ప్రేమ ఇవన్నీ కూడా నిజమని చెప్పి నువ్వు భావిస్తున్నావు. కానీ వారిలో ఉన్నది నిజమైనటువంటి ప్రేమ కాదు, కేవలం ద్వేషం. అలాగే నీపై ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రం ఇవన్నీ తప్ప వారిలో ఏమీ లేదు బిడ్డ. కాబట్టి అటువంటి బంధం నీకు కావాలా, లేదంటే నిస్వార్థమైనటువంటి ప్రేమతో ప్రతిరోజు నువ్వు చల్లగా ఉండాలి, ఆనందంగా ఉండాలని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి నీ తల్లిదండ్రుల ప్రేమ కావాలో ఒక్కసారి నువ్వే అర్థం చేసుకో అని మన బాబాగారు ఒకటో నెంబర్ పుష్పాన్ని తాకిన వారందరూ కూడా ఈ విధంగా సమాధానమిచ్చారు. ఇక 2వ నెంబరు పుష్పాన్ని తాకిన వారికి మన బాబాగారు ఏ విధంగా ఇస్తున్నారంటే, బిడ్డ, నా యొక్క ఆశీర్వాదం నీకు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది. అలాగే నీకున్నటువంటి గర్వం కానీ పొగరు కానీ ఇవేవి కూడా నీ దగ్గరకు రాకుండా నువ్వు చాలా సంతోషంగా మౌనంగా ఉన్న దాంట్లో సర్దుకుపోయి చాలా అంటే చాలా చక్కగా నలుగురికి ఆదర్శనీయంగా బ్రతుకుతూ ఉన్నావు. నిన్ను చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి నాకు కూడా ముచ్చట వేస్తూ ఉంటుంది. అలాగే నిన్ను ప్రతిరోజు కూడా గమనిస్తూనే ఉంటాను. అంటే నువ్వు చేస్తున్నటువంటి పని దగ్గర నుంచి, నువ్వు నలుగురితో నడుచుకున్నటువంటి విధానం దగ్గర నుంచి అన్నీ కూడా నేను గమనిస్తూ ఉంటాను. ఏ ఒక్క రోజు కూడా నువ్వు కష్టపెట్టుకోవడం కానీ, నీ చుట్టూ ఉన్న వారిని కానీ కష్టపెట్టడం కానీ, కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ వీళ్ళెవ్వరినీ కూడా కష్టపెట్టకుండా ఎటువంటి ఈర్ష్య ద్వేషం లేకుండా నిర్మలమైనటువంటి మనసుతో నీ జీవితంలో అమృత గడియలు ఏదో ఒక రోజు రాకుండా ఉంటాయా, భగవంతుడు నాకు మంచి అవకాశం ఇవ్వకపోరా అనేటటువంటి దృష్టితో బ్రతుకుతూ ఉన్నావు. నువ్వు కోరుకున్న విధంగానే ఆ భగవంతుడు మంచి స్థానాన్ని కల్పించబోతున్నాడు. ఎందుకో తెలుసా తల్లి, నువ్వు చేసినటువంటి ప్రతి మంచి కూడా ఈరోజు ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టబోతుంది. అది కూడా నువ్వు చేసినటువంటి దాన ధర్మాలు, పూజలు, అలాగే నీ మంచితనం ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళలేదు. అన్నీ కూడా నీకు శ్రీరామ రక్షగా నీ వెంటే ప్రతి నిత్యం కూడా నిన్ను కాపాడుతూ వచ్చాయి. కాకపోతే నీ దగ్గర ధనం లేదు. ధనం లేదని నిన్ను ఎవరైతే తక్కువ స్థాయిలో చూసి నిన్ను హేళన చేస్తున్నారో, ప్రతిరోజు కూడా నిన్ను అవమానపరిచే విధంగా వారి మాటలకి నువ్వు బాధపడుతూ ఉన్నావో అవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. నీ పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. చెడు అనేది నీ నుంచి దూరం అయిపోతుంది. నేను దూరం చేస్తాను బిడ్డ, బాధపడవద్దు. నువ్వు ఏమీ చేయకుండా బాధపడుతూ అలా కూర్చోవద్దు. మంచి పనులకు ఇంకా ఇంకా నువ్వు నాంది పలుకుతూ ఉండాలి. అలాగే నీ మనసులో ఎంతో బాధ గుడి కట్టుకుని ఉందని నాకు బాగా తెలుసు. అలాంటి నీ మనసు ప్రస్తుతం అంటే ఈ సమయంలో నువ్వు బాధపడుతున్నావని నీ బాబా గుర్తు చేసుకుంటూ ఈ సందేశాన్ని వింటున్నావని కూడా నాకు తెలుసు. నేనే నీ ముందుకు వచ్చి నీ బాధంతా కూడా పూర్తిగా నీ నుంచి దూరం చేస్తానబ్బా. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. నీ తండ్రి అయినటువంటి సాయిని ధ్యానిస్తూ ఉండు. ధనవంతులు చాలా అంటే నలుగురిని చూసి తక్కువ స్థాయిలో ఉన్నవారిని చూసి హేళన చేస్తూ బ్రతుకుతున్నారు. వారి బ్రతుకు అది కూడా ఒక బ్రతుకేనా? అలాంటి వారికి కాలం అనేది తప్పకుండా సమాధానం ఇస్తుంది బిడ్డ. ఒకటి గుర్తుంచుకో, ఈరోజు నవ్విన వారు రేపు తప్పకుండా ఏడుస్తారు. ఈరోజు ఏడ్చిన వారు రేపు తప్పకుండా నవ్వుతారు. కాబట్టి కాలం గురించి ఎక్కువగా పట్టించుకోవద్దు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో కాలం నీ సాయి తండ్రి తప్పకుండా సమాధానం చెప్తాడు బిడ్డ.
నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా, ఓర్పుతో, నేర్పుతో నీ జీవితంలో ఎలా మసలుకోవాలో ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.